హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అరవై ఐదేళ్లు దాటిన వారందరికీ కూడా మరో గుడ్ న్యూస్ అయితే చెప్పింది ప్రభుత్వం. దానికి సంబంధించిన కంప్లీట్ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. అరవై ఐదేళ్లు పైబడిన వారందరికీ ఓ గుడ్ న్యూస్. అదేమిటి అని చూసుకున్నట్లయితే రాష్ట్రంలోని అన్ని ప్రముఖ దేవాలయాల్లో కూడా అరవై ఐదేళ్లు పైబడిన వారు క్యూలో కాకుండా నేరుగా దర్శనం చేసుకునే కార్యక్రమం అయితే కనుక స్టార్ట్ చేశారు. రాష్ట్రంలోని అన్ని ప్రముఖ దేవాలయాల్లో అరవై ఐదేళ్లు పైబడిన వారు నేరుగా దర్శనం చేసుకునే కార్యక్రమానికి మంత్రి రామలింగారెడ్డి అయితే శ్రీకారం చుట్టారు. శనివారం బసవనగుడి రోడ్డు దొడ్డ గణేష ఆలయంలో పూజలు జరిపిన అనంతరం మంత్రి మాట్లాడారు. అరవై ఐదేళ్లు పైబడిన వారు గుర్తింపు కార్డు చూపి నేరుగా ఆలయాల్లోకి అయితే వెళ్ళవచ్చునన్నారు. అంటే మీరు ఆ వయసును తెలిపే కంపల్సరీగా వయసును నిర్ధారించే గుర్తింపు కార్డు ఏదైనా ఉన్నట్లయితే అది చూపించి నేరుగా ఆలయాల్లో దర్శనానికి వెళ్ళవచ్చు. లైన్లో అయితే నిలబడి వెళ్లాల్సిన అవసరం లేదు. ఇందులో ఏ కేటగిరీలో రెండు వందల ఐదు దేవాలయాలు, బి కేటగిరీలో నూట తొంభై మూడు దేవాలయాలు దేవాదాయ శాఖ పరిధిలో ఉన్నాయన్నారు. ఈ ఆలయాలు అన్నింటిలోనూ కూడా ఈ నిబంధనలు వర్తిస్తాయన్నారు. ఇక సి కేటగిరీలో మూడు వేలకు పైగా ఆలయాలు ఉన్నా ఇక్కడ భక్తుల రద్దీ అయితే ఎక్కువగా ఉండదన్నారు. ఏబి కేటగిరీ ఆలయాల్లో వృద్ధులకు సమస్య అవుతుందనే నిర్ణయం తీసుకున్నామన్నారు. ముందుగా దైవ దర్శన దైవ దర్శనాలకు రిజర్వ్ చేసుకునే వారికి కూడా వెసులుబాటు అయితే వర్తిస్తుందన్నారు. ఒకవేళ మీ దగ్గర కనుక గుర్తింపు కలిగిన ఆ కార్డు ఉన్నట్లయితే, వయసు నిర్ధారించే కార్డు ఏదైనా ఉన్నట్లయితే అది చూపించి నేరుగా ఆలయాల్లో నువ్వు డైరెక్ట్గా దర్శనానికి అయితే వెళ్ళవచ్చు. క్యూ లైన్లో అయితే కనుక వెయిట్ చేయాల్సిన అవసరం అయితే ఉండదు.